నేత్రా కంటి పరీక్ష కేంద్రం, నక్కపల్లి పెట్రోల్ బంక్ ఎదురుగా, పోలీస్ స్టేషన్ ప్రక్కన అధునాతనమైన కంప్యూటర్ పరికరాలతో కంటి పరీక్షలు నిర్వహించబడును. సూదిలో దారం ఎక్కించలేకపోతున్నారా? విపరీతమైన తలనొప్ప? దూరంగా ఉన్న మనుషులు సరిగా కనిపించలేదా? నేత్ర కంటి పరీక్ష కేంద్రాన్ని సంప్రదించండి. ఎల్వి ప్రసాద్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లో శిక్షణ పొంది మన పరిసర గ్రామ ప్రజలకు మెరుగైన వైద్యం అందించుటకు నక్కపల్లిలో పోలీస్ స్టేషన్ ప్రక్కన నేత్ర కంటి పరీక్ష కేంద్రం ప్రారంభించారు. కంటి ఆపరేషన్ ఉచితంగా శంకర్ ఫౌండేషన్ వారి ద్వారా చేయబడును.
తుని పరిసర ప్రాంత ప్రజలకు అత్యుత్తమ సేవలు అందించుటకు గురు న్యూరో కేర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ Kakinada జిల్లా తుని నియోజకవర్గంలో తునిలో తుని పరిసర ప్రాంత ప్రజల కొరకు అత్యుత్తమ సేవలు అందించేందుకు శుక్రవారం ఉదయం తుని నియోజకవర్గ యువ నాయకులు యనమల రాజేష్ ప్రారంభించారు. ఆయనతో పాటుగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి సత్యనారాయణ, మల్లా గణేష్, railway canteen Sominaidu, Jagannatharaju, doctor KV Durgadas, TDP నాయకులు ఆసుపత్రిలో గల అన్ని ఎమర్జెన్సీ సేవలు ప్రారంభించారు. డాక్టర్ గురుప్రసాద్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల వారికి మెరుగైన వైద్యం కోసం అందరికీ అందుబాటులో ఉండే విధంగా మా హాస్పిటల్ ప్రారంభించామని తెలిపారు.
నమస్తే అండి. ఈ తుని ప్రాంతం నుంచి ఏదైనా యాక్సిడెంట్ కేసు వస్తే మనకి మినిమం 2-2.5 అవర్స్ దగ్గరలో ఎమర్జెన్సీ సర్వీసెస్ ఏమీ అందుబాటులో లేవు. సో ఎమర్జెన్సీ సర్వీసెస్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన హాస్పిటల్ ఇది. దీంతో పాటు రెగ్యులర్ అన్ని మెడికల్ సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఐసీయూ సెటప్తో ఉంది. సో that ఏమైనా అవసరం అయితే మనం పేషెంట్కి, మనకి టైం చాలా ఇంపార్టెంట్ ఎమర్జెన్సీ సర్వీసెస్లో. ఆ టైంని దృష్టిలో పెట్టుకుని మేము తుని అన్న ప్రాంతంలో హాస్పిటల్ ఏర్పాటు చేసింది ఆ ఒక్క రీజన్ తోటి.
అతిథులకి, బంధువులకి, పేషెంట్లకి, అభిమానులకి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దీన్ని సహకరించినటువంటి మీడియా ప్రతినిధులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రావడం జరుగుతుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇటు కాకినాడ కానీ వైజాగ్ వెళ్ళి పరిస్థితి టైంలో 3 అవర్స్ లోపలనే దానికి ఇంజెక్షన్ చేస్తేనే అది రికవరీ అయ్యే పరిస్థితి కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా ఇక్కడ అన్ని సదుపాయాలతో ఈవేళ నూతనంగా ప్రారంభించుకోవడం జరిగింది. అదే కాకుండా యాక్సిడెంట్ కానీ, ఎనీ యాక్సిడెంట్ కేసులు కానీ, ఎమర్జెన్సీ కేసులు అన్నిటికీ కూడా ఇమీడియట్ తత్కా అంటే దగ్గరలో ఉన్న సుమారు 100 గ్రామాలకి, తుని పాయకరావుపేట చుట్టుపక్కల 100 గ్రామాలకి వైద్య సదుపాయం అందించే దశలో ఈవేళ ఆధునిక పరికరాలతో ఇక్కడ పెట్టడం జరిగింది. మరి దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఏంటంటే ప్రజలందరికీ కూడా అందుబాటు ధరల్లో వైద్యం అందించడం కాకుండా ఐసీఏ కూడా పెట్టడం చాలా గర్వించదగ్గ విషయం. ఏంటంటే ముఖ్యంగా.